51వ శ్లోకము. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్తాః పదం గచ్చంత్యనామయం. అయితే ఈ బుద్ధితో, సమత్వ బుద్ధితో కనుక ఎవరు మానవులు ఫలాన్ని వదిలేసి ఎవరైతే కర్మయోగాన్ని ఆచరిస్తారో వాళ్ళు జన్మబంధాల నుంచి విముక్తి పొందుతారు. అలాగే ఆ శాశ్వతమైన మోక్షాన్ని పొందుతారు. అంటే పరంధామ ధామాన్ని చేరుతారు అని చెప్తున్నారు. మనం అనుకున్నాం కదా, కర్మ అంటే మనం కర్మతో సంగం పెట్టుకోకుండా, ఫలంతో సంగం పెట్టుకోకుండా ఉంటే అప్పుడు మనకి వాటి తాలూకు పాపపుణ్యాలు కూడా అంటవు. కాబట్టి వాళ్లకున్న జన్మబంధాలన్నిటి నుంచి విముక్తులైపోతారు. తర్వాత చెప్తారు, ఈ జ్ఞానం ఏదైతే ఉందో, సమత్వంతో యోగం చేసే జ్ఞానం ఏదైతే ఉందో ఇదేమో కర్మబీజాలని దగ్ధం చేస్తుందన్నమాట. అందుకని డైరెక్ట్గా వాళ్ళకి మోక్షం వస్తుంది అని చెప్తారు. అంటే మోక్షం రావడంలో చాలా పద్ధతులు ఉన్నాయి సాధనని బట్టి. కాకపోతే ఇక్కడ ఇందులో ఏం చెప్తున్నారంటే, ఎవరైతే ఈ కర్మ ఫలితాలని త్యజించి సమత్వయోగంతో కర్మ చేస్తారో వారు జన్మబంధాల నుంచి విముక్తి పొంది మోక్షాన్ని పొందుతారు అని చెప్తున్నారు. 52వ శ్లోకము. యదా తే మోహకలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శ్రుతస్య చ. సరే, ఎవరికైతే ఈ మోహం అనే ఊబి నుండి బయటపడతారో బుద్ధి ద్వారా, బుద్ధిని ఉపయోగించి సమత్వయోగంతో నిష్కామకర్మ చేసి ఎవరైతే ఈ మోహం అనే ఊబి నుంచి బయటపడతారో, అలాగే ఎవరైతే నిష్కామకర్మ ఆచరణలో సఫలీకృతులు అవుతారో వారు ఈ విన్నవి వినబోయేవి వీటన్నిటి నుంచి కూడా, అంటే మనకు చెప్పారు కదా, యామిమాం పుష్పితాం వాచమని, కర్మ ఇలా చేస్తే ఈ ఫలితం వస్తుంది, ఆ చేస్తే ఆ ఫలితం వస్తుంది, ఇలాంటివన్నీ కొంతమంది పండితులు ఏవైతే మనకి ఆకర్షణీయంగా చెప్తారో ఇలాంటివన్నీ కూడా రకరకాలు వింటూ ఉంటారు, ఆచరించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వీటన్నిటి మీద వైరాగ్యం వస్తుందిట. ఆ పరంధామ ధామానికి మించినది ఇంకా ఏమిటి లేదు అన్న జ్ఞానం కలిగి కర్మయోగం పండిన వాళ్ళకి, ఈ మోహం అనే ఊబి నుంచి బయటపడిన వాళ్ళకి ఈ వీటన్నిటి పట్ల కూడా వైరాగ్యం వస్తుంది. వస్తే ఇదే ఇక్కడి నుంచే జ్ఞానము అనే ఒక సోపానంలో ప్రథమ మెట్టు అన్నమాట. ఇది ఇలా చేయడమే అది చెప్తున్నారనమాట. 53వ శ్లోకము. శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చలా సమాధావచలా బుద్ధి తదా యోగమవాప్స్యసి. అయితే ఈ వైరాగ్యం అందుకోవడం వల్ల ఏం జరుగుతుంది? ఈ చెప్పబడిన వాటినన్నింటినీ, వేదాల్లో చెప్పిన కర్మకాండలు, పండితుల యొక్క ఆకర్షణీయ వచనాలు, ఈ పూజ చేస్తే అది లభించాలి, ఇలాంటి వాటన్నిటికీ అతీతంగా ఎదిగి నిష్కామ కర్మయోగంలో స్థితుడయ్యి ఎవరైతే జ్ఞానం అనే ప్రథమ సోపానాన్ని అధిరోహించారో వాళ్ళకి ఉన్న సందేహాలన్నీ దొరికిపోతాయి. అలాగే వ్యవసాయాత్మిక బుద్ధి అవన్నీ కూడా ఏర్పడింది కదా సాధనా మార్గంలోనూ. ఇంకా ఆ పరమాత్మ యందు బుద్ధి సమాధౌ అంటే ఆ పరమాత్మతో అనుసంధానంలో పూర్తిగా స్థిరపడిపోతుంది. అలా స్థిరపడినప్పుడు ఆటోమేటిక్గా దానంతరదే యోగం సిద్ధిస్తుంది. అంటే అక్కడ సమాధిలో మన బుద్ధి, మన ఆలోచన, మన మనస్సు అన్నీ కూడా మొత్తం అన్నీ కూడా పక్కకి వెళ్ళి ఆ పరమాత్మతో మన ఆత్మ అనుసంధానం జరుగుతుందన్నమాట. Arjuna ఉవాచ స్థితప్రజ్ఞస్య కా భాష సమాధిస్థస్య కేశవ స్థితధిః కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం. Arjuna డు చెప్తున్నాడు, అలా ఎవరికైతే బుద్ధి పరమాత్మతో స్థితమయ్యిందో అంటే కలిసిపోయిందో, సంధానమయ్యిందో, ఆత్మని పరమాత్మతో ఎవరైతే అనుసంధానం చేశారో వారి లక్షణాలు ఎలా ఉంటాయి? ఆ జ్ఞాన సిద్ధిలోకి ప్రథమ సోపానం అధిరోహించిన వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి? వాళ్ళు ఇతరులతో ఎలా సంభాషిస్తారు? అలాగే వాళ్ళు ఇతరులకు ఎలా జవాబు చెప్తారు? అలాగే వాళ్ళు ఎలా కూర్చున్నా, నుంచున్నా, నడిచినా ఇలాంటి వాటన్నిటిలో వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది? మనలాగానే ఉంటుందా, ఏదన్నా భిన్నంగా ఉంటుందా? అంటే స్థితప్రజ్ఞుడు అవ్వాలి అంటే నేను ఏమీ సాధన చెయ్యాలి అని అడుగుతున్నారు. ఎలా నా ప్రవర్తనను ఎలా మరుచుకోవాలి అని అడుగుతున్నారనమాట. శ్రీ భగవానువాచ 55వ శ్లోకము. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థమనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. ఇంకా శ్రీకృష్ణ పరమాత్మ ఈ Arjuna డి యొక్క స్థితప్రజ్ఞుడి యొక్క లక్షణాలు అడిగారు కదా, సాధనా పద్ధతులు స్థితప్రజ్ఞత సాధించడానికి, దానికి సమాధానం ఇస్తున్నారనమాట. అంటే ఏదైతే స్థితప్రజ్ఞుడు సాధించారో అదంతా స్థితప్రజ్ఞుడికైతే సాధన అయిపోయింది, యోగం సిద్ధించింది. కాకపోతే సాధనా మార్గంలో ఉన్న వాళ్ళకి ఇదంతా కూడా ప్రయత్నం చేయాలి ఇలా జరగడానికి అనమాట. ఆయన చెప్తున్నారు, ఈ స్థితప్రజ్ఞుడు అనేవారు అంటే జ్ఞానయోగి, అంటే జ్ఞానంలో మొదటి మెట్టు ఎక్కాడు కాబట్టి ఇతను కర్మయోగం నుంచి జ్ఞానయోగంకి మారాడు కాబట్టి ఇతను జ్ఞానయోగి అంటాం ఇక్కడి నుంచి. ఈ జ్ఞానయోగి ఏం చేస్తారంటే అసలు ఏ రకమైన ఫలాపేక్ష ఉండదు, తనలో తనే అంటే తన ఆత్మలో తనలో తనే అనుసంధానం చేసుకుని ఆ పరమాత్మని ఎప్పుడూ ధ్యానిస్తూ ఉంటారు. అమితమైన తృప్తితో ఆనందంతో నిండి ఉంటారు. కోరికలన్నిటినీ కూడా త్యజించేస్తారు. అప్పుడు అలాంటి యోగిని స్థితప్రజ్ఞుడు అంటారు అని చెప్తున్నారనమాట.
నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని Subscribe చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.